ఇక ఆషికా రంగనాథ్ను ఆపడమే కష్టమే. వెండితెరపై వెలుగురేఖలా తళుక్కున మెరిసే కథానాయకులు కొందరైతే, వెన్నెల ధారలా తెరపై నుంచి జారిపోయి ప్రేక్షకుల గుండె గదుల్లోకి చేరిపోయే కథానాయకులు మరికొందరు. అందం, ఆకర్షణతో పాటు నాజుకుతనంతో ఆకట్టుకునే అలాంటి కథానాయకుల జాబితాలో ఆషికా రంగనాథ్ ఒకరుగా కనిపించారు. ఆషికా అంటే ఆకాశం నుంచి జారిపోయిన అందాల చందమామ అనే విషయం ఆడియన్స్కి తొలి సినిమాతోనే అర్థమైంది. అమిగోస్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ తమలపాకు లాంటి అమ్మాయి ఆ తర్వాత నా సామిరంగా సినిమాతో భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు ఆమె గ్లామర్ ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచింది. దాంతో ఆ సినిమాకు వెళ్ళిన వారంతా థియేటర్లో తమ మనసును పారేసుకుని బయటకు వచ్చారు. ఇక ఈ సుందరి ఇక్కడ వరుసపెట్టి సినిమాలు చేయడం ఖాయమని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఆషికా ఆచితూచి కథల్ని ఎంచుకోవడం ఇందుకు కారణమని అనుకోవాలి. ప్రస్తుతం ఆమె తెలుగులో విశ్వంభర, తమిళంలో సర్దార్ 2, కన్నడంలో గతవైభవ సినిమాలతో బిజీగా ఉంది. ఈ కన్నడ సినిమా వచ్చే నెల 14వ తేదీన థియేటర్లోకి రానుంది. ఇక సర్దార్ 2, విశ్వంభర కూడా భారీ అంచనాలున్న ప్రాజెక్టులే. ఈ సినిమా హిట్ కొడితే ఇక ఆషికాను ఆపడం కష్టమేనని టాక్ బలంగా వినిపిస్తుంది. సీనియర్ స్టార్ హీరోల సరసన ఆమె బిజీగా కావడం ఖాయమేనని అంటున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.